హలో అండి, welcome back to Raji Multi Vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. కొత్త ఆవకాయ అయితే పెట్టేశాను. ఆవకాయ ఎప్పుడో పెట్టేశానండి, వీడియో పోస్ట్ చేయడమే లేట్ అయిపోయింది. ఎందుకంటారా, మీకు ఆల్రెడీ తెలుసు కదండి, నేను డైలీ మా పిల్లలు చేస్తున్న టాస్క్లు బిగ్ బాస్ షో పెడుతున్నాను కదా వీడియోస్, దానివల్ల లేట్ అయిపోయింది. సో లేట్ అయినా కూడా పోస్ట్ చేస్తున్నాను. ఆవకాయ పెట్టుకోవడం చాలా ఈజీ అండి. పుల్లగా ఉన్న మామిడికాయలు నీట్గా కొట్టించుకొని చిన్న చిన్న ముక్కలు నీట్గా క్లీన్ చేసుకొని చూపిస్తున్నాను కదా, అలా పక్కన పెట్టుకోండి. ఉప్పు, కల్లుప్పు ఒక పూట ఎండలో పెట్టుకుని పౌడర్ చేసి పెట్టుకోవాలి. మామిడికాయ ముక్కలు అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఆల్రెడీ అక్కడ మనం కడిగి తుడిచి ముక్కలు కొట్టిస్తాము. ఇంటికి వచ్చాక జీడేమీ లేకుండా నీట్గా క్లీన్ చేసుకొని వాటిని కొలుచుకోవాలన్నమాట. అంటే మనకి ఉప్పు కారం అవన్నీ వేయాలి అంటే ముక్కలు ఎంత ఉన్నాయి అనేది తెలియాలి కదండి. సో అందుకని పెద్దగా ఉన్న ఒక బౌల్ తీసుకొని ఒక మెజర్మెంట్ కోసం ఒక బౌల్ తీసుకోండి. నేనైతే ఇక్కడ ఈ బౌల్ తీసుకున్నాను. నాకైతే 3 బౌల్స్ అయ్యాయండి.
నెక్స్ట్ కారం.
ముక్కలు కారం వచ్చేసి నేను ఇక్కడ 3 మ్యాంగో కారం యూజ్ చేస్తున్నానండి. ముక్కలు కొలుచుకున్న బౌల్తో 3/4 కప్పు వరకు కారం తీసుకున్నాను. అన్నీ కూడా ఇదే బౌల్తో మెజర్ చేసుకోవాలి. హాఫ్ కప్పు వరకు ఉప్పు తీసుకుంటున్నాను. ఉప్పు అనేది కల్లుప్పు వేసుకుంటే పచ్చళ్ళు బాగా నిలవ ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి ఆవుపిండి. ఆవుపిండి కూడా నేను 3 మ్యాంగో ప్యాకెట్ తీసుకొని వచ్చాను. ఆవుపిండి అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. మేమైతే ఇక్కడ పచ్చడి కొంచెం గ్రేవీగా కావాలి కాబట్టి పావు కప్పు వరకు ఆవుపిండి వేస్తున్నాను. మీరు దానికన్నా ఒక 2-3 స్పూన్లు తగ్గించైనా వేసుకోవచ్చు. మెంతిపిండి వచ్చేసి 2 స్పూన్ల వరకు మెంతిపిండి వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి పసుపు, ఒక 2 స్పూన్లు పసుపు వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లి. ఈ వెల్లుల్లి అనేది పైన ఉన్న పొట్టు తీసేసి వెల్లుల్లి రెబ్బలు మాత్రమే వేసుకుంటాము. ఇది ఒక పావు కప్పు వరకు వేస్తున్నాను. ఇవన్నీ కూడా కలిసేట్టుగా ఒకసారి మొత్తము కూడా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, ఆవుపిండి, మెంతిపిండి, వెల్లుల్లి అన్నీ కూడా ప్రాపర్గా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నూనె వేస్తున్నాను ఒక బౌల్ వరకు. ఈ నూనె అనేది నువ్వుల నూనె అయితే పచ్చడి చాలా రుచిగా ఉంటుంది, నిల్వ కూడా ఉంటుంది. మ్యాక్సిమం పచ్చళ్ళన్నింటిలోనూ కూడా నువ్వుల నూనె వాడతాను నేను. నూనె కూడా వేసుకుని ఇవన్నీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్లో ఉప్పు కారం అన్నీ కూడా బాగా కలిసేంత వరకు ఇలా ప్రాపర్గా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి.
ఇప్పుడు మనం ఆల్రెడీ ముక్కలు కొలిచి పెట్టుకున్నాం కదండి, 3 బౌల్స్ అయ్యాయి నాకు ముక్కలు. ఆ ముక్కల్లో ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని మొత్తము వేసి ఆ ముక్కలకి ఈ మిశ్రమం మొత్తం బాగా కలిసేట్టుగా కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా నేను, ఈ విధంగా ప్రాపర్గా బాగా మిక్స్ చేసుకొని దీనిపైన ఒక మూత పెట్టేసి దీనికి ఏ మాత్రము తడి లేకుండా ఒక పక్కకు అనేది పెట్టుకోవాలి. 2 డేస్ వరకు మనం ఈ పచ్చడి అనేది కలపకుండా ఒక పక్కన ఉంచేస్తామండి. 2 డేస్ తర్వాత నేను మీకు పచ్చడి అనేది మళ్ళీ చూపిస్తాను. థర్డ్ డే చూడండి పచ్చడి అనేది ఎలా ఉందో. సో ఇప్పుడు మనము ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని ఉప్పు, కారం, ఆయిల్ అన్నీ సరిగా సరిపోయాయా లేదా అని చెక్ చేసుకోవాలి. అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. ఆయిల్ కూడా సరిపోయింది. ఒకసారి ఇది మిక్స్ చేసుకొని దీన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో జాడీలో పెట్టుకుంటే సంవత్సరం అంతా కూడా నిలువ ఉంటుంది. అంతే అండి, సంవత్సరానికి సరిపడా ఆవకాయ రెడీ అయిపోయింది. చూసారు కదా, నచ్చిందా అండి? వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.